ఇల్లు కట్టే ప్రతి ఒక్కరూ ఈ ఒక్క నిమిషం వీడియో చూడండి. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు టర్మైట్ ట్రీట్మెంట్ చేసుకోకపోతే దాని పరిణామం ఇలా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా. టు బీ హానెస్ట్ అండి, లక్షల లక్షలు పోసి ఇల్లు కట్టు కొనుక్కునేది కాదు, ఇల్లు కట్టుకునేది కాదు. దాంట్లో కరెక్ట్గా మనం పెస్ట్ కంట్రోల్ టర్మైట్ ట్రీట్మెంట్ చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంటు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కొత్త కన్స్ట్రక్షనే. మోటార్కి సంబంధించిన ప్లేస్లో చెదులు ఎలా పట్టేసాయో చూడండి. అక్కడ జస్ట్ గోడకు నెమ్ము వల్ల. సో అందుకోసమేనండి ఇల్లు కట్టేటప్పుడు పునాది నుంచి టర్మైట్ ట్రీట్మెంట్ అయితే మనం చేసుకోవాలి. చేసుకోకపోతే ఇలా ఉంటాయి పరిణామాలు, చీమలు, ఇట్లా చెదుళ్ళు, ఇలాంటి ఇబ్బందుల్లో పడి మనం పడాలి. సో మెయిన్గా చేసుకోవాల్సింది ప్రొటెక్షన్. అంటే కింద నుంచి నెమ్ము మనకి పైకి రాకుండా వాటర్ ప్యూ ప్రొటెక్షన్ చేసుకోవాలి. అదేలాగా చెదుళ్ళకు మందు ఫుట్టింగ్లోనే గ్రౌండ్ లెవెల్లో అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి బెస్ట్ ఉంటుంది. ఒరిజినల్ కెమికల్స్ వేసుకొని యూస్ చేసుకుంటే మనం వుడ్ వర్క్ చేసుకున్నా ఏం చేసుకున్నా మనకి ఏం కాదు. సో రెగ్యులర్గా మెయింటెనెన్స్ కూడా ఉండాలండి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా వీళ్ళు చేయలేదు. సో ఈ వీడియో చూసినా కన్నా మీ ఇల్లు కట్టుకునే ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. టర్మైట్ ట్రీట్మెంట్ కింద గ్రౌండ్ లెవెల్ నుంచి చేసుకోండి. ఇల్లు మంచిగా డిజైన్ చేసుకొని ప్రొటెక్టివ్గా ఉండండి. మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి.